కార్తీక్ వాళ్ళు రెంటింట్లో ఉండడానికి ఒక మంచి ఇంటిని చూసి వాళ్ళందరినీ ఇంట్లోపలికి వెళ్ళమంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం కార్తీక్ని చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన కార్తీక్, ఏంటి దీప నన్ను చూస్తున్నావు, నువ్వు కూడా లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే దీపను లోపలికి పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఓనర్ కార్తీక్ని చూసి, ఏంటి బాబు అడ్వాన్స్ అడుగుతూ ఉంటే ఇవన్నీ చేస్తున్నావు, నాకు అడ్వాన్స్ ఇచ్చేస్తే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏం చెయ్యాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన జేబులో ఉన్న తన మొబైల్ తీసి, ఇదిగోండి ఈ మొబైల్ మీ దగ్గర ఉంచండి, నేను అడ్వాన్స్ ఇచ్చేంత వరకు, అప్పుడు దాకా ఈ మొబైల్ మీ దగ్గర ఉంచుకోండి, నేను తొందరలోనే మళ్ళీ అడ్వాన్స్ తెచ్చి మీకు ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ దీప అయితే సైడ్ నుండి వింటూ ఉంటుంది. ఏంటి బాబు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, అవునండి నిజమే, నేను వెంటనే వెళ్ళి ఏదో ఒక పని చేసి మళ్ళీ నాకు డబ్బులు రాగానే మీకే ఇచ్చేస్తాను, అంతవరకు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పేసి అయితే ఆ ఓనర్కి చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఓనర్ మాత్రం, ఏం మాట్లాడుతున్నావు, ఫోన్ ఉంచుకోవటం ఏంటి, నాకు అడ్వాన్స్ ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. కొంచెం డబ్బులు రావాల్సి ఉంటుంది, వెంటనే మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే కార్తీక్ నచ్చ చెప్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.